నమస్తే.
Welcome to TV N7 News. Telangana రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి డిజిటల్ ఫ్యామిలీ కార్డు అందించే పథకానికి cm revanth reddy శ్రీకారం చుట్టారు. సికింద్రాబాద్‌లో ఫ్యామిలీ డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్టును ప్రారంభించారు. ప్రజల సంక్షేమం కోసం వన్ స్టేట్ వన్ కార్డ్ పేరుతో ఈ family digitel card పథకాన్ని ప్రారంభించినట్లు సీఎం తెలిపారు. తెలంగాణ ప్రజలకు ఒక్క కార్డుతోనే రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకాలు అందాలన్న ఉద్దేశంతో ఫ్యామిలీ డిజిటల్ కార్డులను తీసుకువచ్చేందుకు సర్కార్ రెడీ అయ్యింది. సికింద్రాబాద్‌లోని cm revanth reddy ఈ పైలట్ ప్రాజెక్టును ప్రారంభించారు. సంక్షేమ పథకాలు అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే కాన్సెప్ట్‌తోనే ఈ family digitel card ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు cm revanth reddy వెల్లడించారు. గత ప్రభుత్వం హయాంలో రేషన్ కార్డు కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగేవారు. అయినా అర్హులకు రేషన్ కార్డులు అందలేదని విమర్శించారు. అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దెక్కించి కాంగ్రెస్‌కు పట్టం కట్టారన్నారు. కొత్తగా రేషన్ కార్డులు లేకపోవడంతో అర్హులకు ప్రభుత్వ పథకాలు అందడం లేదన్నారు. ప్రతి పేదవాడికి కార్డు అందించాలనే లక్ష్యంతో తమ ప్రభుత్వం ఉందన్నారు. సంక్షేమ పథకాల అమలుకు డిజిటల్ కార్డులను అవసరమని, దాని ఉపయోగాలని సీఎం వివరించారు. రేషన్ సరుకులు, ఆరోగ్యశ్రీ, ఫీ రియంబర్స్మెంట్, రైతు బంధు, రైతు బీమాకు ఈ family digitel card ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్డు కుటుంబానికి రక్షణ కవచంలా పనిచేస్తుందని చెప్పారు. కొత్తగా పెళ్లైన వారి, మృతి చెందిన వారి వివరాలను కార్డులోకి సులభంగా అప్డేట్ చేయవచ్చని అన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV N7 News.